శాకంబరీ దేవి కథ గురించి తెలుసా? శాకాంబరి అంటే కూరగాయలు పండించే తల్లి అని అర్థం. దుర్గాదేవి అవతారమైన శాకాంబరి కరువు కాటకాల నుండి ప్రజలను రక్షించడానికి కూరగాయలు, పండ్లు, పుష్పాలతో దర్శనమిస్తుంది. శాకాంబరి గురించి మరికొన్ని విషయాలు. వ్యుత్పత్తి. శాఖ అంటే కూరగాయలు, అంబరి అంటే తల్లి అని అర్థం. కథ. ఒకప్పుడు భూమిపై కరువు వచ్చినప్పుడు ప్రజలు ఆహారం కోసం ఇబ్బంది పడుతున్న సమయంలో దుర్గాదేవి శాకాంబరి అవతారంలో దర్శనమిచ్చి తన శరీరం నుండి కూరగాయలు, పండ్లు, పుష్పాలను సృష్టించి ప్రజలను రక్షించిందని పురాణాలు చెబుతున్నాయి. పూజలు. శాకాంబరి దేవిని ఆషాఢమాసంలో పూజిస్తారు. ఈ సమయంలో దేవాలయాలను కూరగాయలు, పండ్లతో అలంకరిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రాముఖ్యత. ముఖ్యంగా విజయవాడలోని కనకదుర్గమ్మ దేవాలయంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇతర పేర్లు. శాకాంబరిని దుర్గా, భ్రమరి, ఆదిశక్తి అని కూడా పిలుస్తారు. శాకంబరీ దేవి ఉత్సవాలు పలు చోట్ల జరుగుతున్నాయి. శాకంబరీ దేవి ఎవరనేది తెలుసుకున్నాం, కాని ఆమె కథేంటి? దేవీ భాగవతంతో పాటు మార్కండేయ పురాణంలోని చండీ సప్తశతిలో శాకాంబరీ దేవి గురించిన ప్రస్తావన ఉంది. అసలు పురాణాల్లో ఏముందో చూద్దాం. నీటి చుక్క కూడా లేకుండా వందేళ్ల కాలం వరకు ఒక సమయంలో అనావృష్టి సంభవిస్తుందని అమ్మవారు చెప్పిందట. అప్పుడు ఈ భూలోకంలోని మునీశ్వరులంతా తనను స్తుతించడంతో వారి కోరిక మేరకు తాను అయోనిజనే అవతరిస్తానని తెలిపిందట. తన శతనయనాలతో చూస్తూ లోకాలను కాపాడుతానని, అప్పుడు తనను ప్రజలందరూ శతాక్షీదేవిగా కీర్తిస్తారని వెల్లడించింది. ఆ తర్వాత తన దేహం నుంచి శాకములను పుట్టించి మళ్లీ వర్షాలు పడేంతవరకు జనుల ఆకలి తీర్చి ప్రాణాలను రక్షిస్తానని తెలిపింది. అలా వర్షాలతో జనులను రక్షిస్తుంది కాబట్టి తాను శాకాంబరీదేవిగా ప్రసిద్ధి పొందుతానని అమ్మవారు చెప్పినట్టుగా పురాణాల్లో ఉంది. ఈ సమయంలోనే అమ్మవారు దుర్గముడనే రాక్షసుడిని సంహరించిన తర్వాత జగన్మాత దుర్గాదేవిగా కీర్తించబడింది. మరి శాకంబరీదేవి ఎలా ఉంటుందంటే, నీలివర్ణంలో పిడికిలి నిండా వరి మొలకలు పట్టుకుని, మిగిలిన చేతులతో పుష్పాలు, ఫలాలు, చిగురుటాకులు, దుంపగడ్డలు మొదలైన కూరగాయల సముదాయాన్ని పట్టుకుని అందమైన కమలాసనంపై కూర్చుని ఉంటుంది. బెజవాడ కనక దుర్గమ్మ ఆలయంలో శాకంబరీ దేవి ఉత్సవాలు. బెజవాడ అనగానే టక్కున అందరికీ గుర్తొచ్చే పేరు కనకదుర్గమ్మ ఆలయం. ఇక్కడ ఇంద్రకీలాద్రిపై వెలసిన అమ్మవారు కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి. అందుకే ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య నిత్యం రద్దీగానే ఉంటుంది.
ఇక పండుగుల, ఉత్సవాల సందర్భంలో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. భక్తులు బారులు తీరుతారు. విజయవాడ వెళ్లినవారు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించాల్సిందే. అంతటి మహిమగల ఆలయం ఇది. ఇక ఈ కనకదుర్గమ్మ ఆలయంలో నేటి నుంచి శాకంబరీ దేవి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల మొదటి రోజు ఆకుకూరలు, కూరగాయలతో ఆలయాన్ని అలంకరించడం ఆనవాయితీ. ఈ శాకంబరీ దేవి ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయి. ఇక ఈ ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రి రాజగోపురంతో పాటు అమ్మవారి అలంకరణలు విద్యుత్ వెలుగుల్లో మెరిసిపోతున్నాయి. ఈ శాకంబరీ ఉత్సవాల కోసం భక్తులు భారీ సంఖ్యలో తరలిరావడమే కాకుండా ఈ ఉత్సవాల అలంకరణకు అవసరమైన ఆకుకూరలు, కాయగూరలను కూడా విరాళంగా అందించారు. భక్తులు విరాళంగా ఇచ్చిన కూరగాయలతో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరించారు. ఉత్సవాల్లో భాగంగా పూజా వైదిక కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం భక్తులకు శాకంబరీదేవిగా దర్శనమిస్తోంది. ఆలయంలోని ఒక్క అమ్మవారు మాత్రమే కాకుండా ఇంద్రకీలాద్రిపై ఉన్న ఉపాలయాలను సైతం కూరగాయలు, ఫలాలతో అలంకరించారు. ఈ ఉత్సవాలను నిర్వహించేందుకు ఓ కారణం ఉంది. అదేంటంటే సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు, రైతులు సుఖశాంతులు, సంతోషాలతో జీవించేందుకు అమ్మవారికి శాకంబరీ ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఇంద్రకీలాద్రి క్యూలైన్లను కూడా కాయగూరలతో అలంకరించారు. రాజగోపురం మహామండపంలో ఉన్న అమ్మవారి విగ్రహాలను కూడా కూరగాయలతో అలంకరించారు. ఇంద్రకీలాద్రిపై అంతరాయం వెలుపల కూరగాయలతో అలంకరణ చేశారు. ఇక శివలింగంపై నాగేంద్రుడి పడగ ఆకారంలో కూరగాయలతో చేసిన అలంకరణ భక్తులు ఎంతగానో ఆకట్టుకుంటుంది. మహామండపంలో కూరగాయలతో చేసిన దేవతామూర్తుల ప్రతిమలు కూడా ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయి.